తెలంగాణ విద్యుత్ అవసరాలు తీర్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka. రెండు వేల నలభై ఏడు వరకు రాష్ట్రాన్ని మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా మార్చాలని టార్గెట్గా పెట్టుకున్నామని చెప్పారు. ప్రస్తుతం మన విద్యుత్ ఉత్పత్తి ఇరవై నాలుగు వేల ఏడు వందల అరవై తొమ్మిది మెగావాట్లే అన్నారు. కానీ రెండు వేల నలభై ఏడు వరకు లక్ష మెగావాట్లకు పైగా విద్యుత్ అవసరమవుతుందన్నారు. అందుకోసం ఇప్పటి నుంచే ప్రణాళికలు సిద్ధం చేయకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవన్నారు.
ముఖ్యంగా why power is important. Power A development సంబంధించినటువంటి ఎకానమీ అయినా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలి అని అంటే అన్ని సెక్టార్స్ అనుకున్న స్థాయిలో అభివృద్ధి చెందాలి. ఉదాహరణకి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కానీ, సర్వీస్ సెక్టర్ కానీ, అగ్రికల్చర్ సెక్టర్ కానీ, ఉత్పత్తి రంగాలు ఇవి. వాటి ద్వారా ఉత్పత్తి భారీ స్థాయిలో పెరిగి రాష్ట్ర జిఎస్డిపికి ఉపయోగపడుతుంది. తద్వారా మన ఎకానమీ ఆశించిన స్థాయిలో కొన్ని సంవత్సరాలుగా చాలామంది రకరకాల ప్రయత్నాలు చేసి కొన్ని వ్యవస్థలు అందుబాటులో తీసుకొచ్చారు. అందులో ఒకటి బ్యాటరీ స్టోరేజ్, రెండు పంప్ స్టోరేజ్. సో దానికి ఆ బ్యాటరీ స్టోరేజ్, బ్యాటరీ కాస్ట్ ఇప్పటికి కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ఆ స్టోరేజ్ పెట్టడానికి ఎవరు ముందు రావట్లేదు. ఎవరు ముందు రావట్లేదు కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఏం చేశారంటే దీన్ని ఎంకరేజ్ చేయకపోతే సోలార్ ద్వారా ఉత్పత్తి అయ్యేటువంటి పవర్ని నైట్ పీక్ అవర్స్లో వాడుకోవటానికి ఒక వ్యవస్థ అలవాటు చేయాలి, దీన్ని ఎంకరేజ్ చేయాలనేటువంటి గ్రీన్ పవర్ని ఎంకరేజ్ చేయాలనే ఆలోచనతో వయబిలిటీ గ్యాప్ ఫండ్ అని అన్ని రాష్ట్రాలకు ఇస్తూ మన రాష్ట్రానికి కూడా ఒక వెయ్యి ఐదు వందల మెగావాట్ పవర్కి బ్యాటరీ స్టోరేజ్ని వయబిలిటీ గ్యాప్ ఫండ్ మన రాష్ట్రానికి కూడా ఇచ్చి మీరు టెండర్ పిలిచి ఎట్టి పరిస్థితుల్లో మీరు చేయాల్సిందే అని మనకి వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇచ్చారు మిగతా రాష్ట్రాలతో పాటు. దీనికి మోస్ట్ సూటబుల్ రాష్ట్రాలు ఈ దేశంలో ఏమున్నాయంటే Telangana is one of the most suitable state. ఎందుకంటే ఇక్కడ కొండలు, గుట్టలు, ఎత్తులు, పల్లాలు ఎక్కువగా ఉన్నాయి. అటు ఇటు రెండు నదులు, జీవనదులు ఉన్నాయి. అంటే వాటర్ స్టోర్ చేసుకొని పైకి పగలు సోలార్ పవర్ తక్కువ ధర ఉన్నప్పుడు పైకి పంప్ చేసుకోవటం, రాత్రిపూట కొండలు కట్టుకున్న దాన్ని కిందికి వదిలితే నీళ్ళు మళ్ళీ కరెంట్ వస్తుంది. అసలు థర్మల్ ఎందుకండి, ఇవన్నీ తక్కువ ధర దొరుకుతూ ఉన్నాయి కదా. సోలార్ వస్తూ ఉంది, బ్యాటరీ స్టోరేజ్ వస్తుంది, పంప్ స్టోరేజ్ వస్తూ ఉంది, రేపొద్దున ఆటోమిక్ ఎనర్జీ రావచ్చు, లేకపోతే హైడ్రోజన్ పవర్ రావచ్చు, ఇవన్నీ వస్తూ ఉన్నాయి కదా. అసలు ఇంకా థర్మల్ ఎందుకని కూడా చాలా మందికి చాలా ఆలోచనలు నాకు కూడా ఉండే ముందు. సో ఇన్ డీటెయిల్ స్టడీ చేసిన తర్వాత థర్మల్ పవర్ అనేది కూడా కంపల్సరీ కొంత బేస్ లోడ్ కోసం థర్మల్ పవర్ అవసరము. ఇది లేకపోతే గ్రిడ్ మొత్తం అసలు గ్రిడ్ కొలాప్స్ అయిపోతుంది. ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా ఈ రాష్ట్రాన్ని మార్చడానికి కావాల్సిన విధంగా ప్రణాళికలు తయారు చేసుకొని ముందుకు పోతాం. సో త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా పోవాలి అంటే ఈ రాష్ట్ర జిఎస్డిపి కూడా ఆ స్థాయిలో పెరగాలి. ఆ స్థాయిలో రాష్ట్ర జిఎస్డిపి పెరగాలి అంటే దానికి కావాల్సినటువంటి పవర్ ఎవ్రీ ఇయర్ గ్రోత్ కూడా ఎట్లా ఉండాలనేది లెక్కేస్తే G S D P nearing about thirteen percent దాకా గ్రోత్ అవసరం ఉంది. ఆ థర్టీన్ పర్సెంట్ జిఎస్డిపి గ్రోత్కి కావాల్సినటువంటి పవర్ క్యాల్కులేట్ చేస్తే దాని ప్రకారం nearing about ten percent చూడండి టెన్ పర్సెంట్ పవర్ గ్రోత్ ఈ రాష్ట్రానికి అవసరం. సో మీరు ఆ టెన్ పర్సెంట్ గ్రోత్ ప్రకారం చూసుకుంటే twenty forty six forty seven కల్లా one lakh thirty nine thousand three hundred and ten megawatts power ఈ రాష్ట్రానికి అవసరం.